వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం మంచు కురిసే వేళలో. శీర్షిక తుషార తుంపరలు. మంచు కురిసే వేళలో హిమమంతా ముత్యాలుగా మారి భువిని తాకుతున్న నక్షత్రాలవుతున్నాయి. కనిపించే అవని అంతా ఒకటే శ్వేతవర్ణమైతే కనిపించని కలలు మాత్రం ఎన్నెన్నో వర్ణాలవుతున్నాయి. పూలవాన కురుస్తున్నట్లుగా మంచు వర్షం ముంచేస్తుంటే గాజు అద్దాల నుంచి వీక్షణ మనసు వీణను మీటుతున్నది. దూది పింజాల్లా తెరలు తెరలుగా మేటలు వేస్తూ కళ్ల ముందు కనువిందు చేస్తున్నది. మంచు కురిసే వేళలో భానుడి కిరణాలు కూడా పరివర్తనం చెంది పరిపరి విధాలుగా పలకరిస్తూ పరామర్శిస్తున్నాయి. మంచు కురిసే వేళలో మల్లె విరిసినా మనసు మురిసినా అది అనంతమవుతుంటే ఆ మనోహర దృశ్య మాలికలన్నీ ఒక్కో చిత్రంగా మనసులో మరపురాని మాలలు కడుతున్నాయి. హిమగిరులు మాత్రం చల్లటి మంచు దుప్పటిని కప్పుకొని కవ్విస్తున్నాయి. పచ్చటి నేలంతా తెల్లటి తుషార తుంపరల పరికిణీ కట్టుకొని ప్రకృతి సిగలో అందంగా ముస్తాబై ప్రతి మదిని దోచేస్తున్నది. ప్రకృతి కన్య అందాల కౌగిట్లో ఆదమరిచిన చైతన్యం అమరమవుతుంటే మంచు కురిసే వేళలో మనసు చేస్తున్న మారాముకు, ప్రకృతి చేస్తున్న మాయకు మంచు ముత్యాల తలంబ్రాలను అభిషేకిస్తున్నాను. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.